హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు 7 సీటర్ వెహికల్ వచ్చేసి XUV 500, XUV 500 W8 vehicle. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి, సిల్ టైర్లు ఉన్నాయి. బండి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. దీనికి వచ్చేసి 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. మీకు వచ్చేసి రివర్స్ కెమెరా వచ్చేసి ఆటో క్లైమేట్ ఏసీ టోటల్ అన్నీ వస్తాయండి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. W8 అంటేనే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్ వచ్చేసి మీకు TG vehicle. మీకు వచ్చేసి తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. దీని మీద లోను వచ్చేసి ఒక 4 నుంచి 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీ సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. కేవలం ఇప్పుడు ఇది వచ్చేసి 4 లక్షల నుంచి 5 లక్షల వరకు లోన్ అవుతుందండి. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, రైట్ సైడ్ కొత్త టైర్లు, సిల్ టైర్లు, అలాయ్ వీలు చూసుకోవచ్చు. సిల్ టైరు. XUV 500 W8. So roof కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, సిల్ టైరు, డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇక్కడ సీట్లో ఒకటి ఎయిర్ బ్యాగ్ వస్తుంది, చూసుకోవచ్చు. ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఎయిర్ బ్యాగు, ఎయిర్ బ్యాగ్ ఈడొకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది. అక్కడ మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇటు 4 అటు 4 వస్తాయి. పవర్ విండో చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు. మిడిల్ రోల్ వెనకాల సీట్లు అండి, సీట్లు కూడా చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్ చూసుకోవచ్చు.
నాలుగిటికి నాలుగు power windows, mirror adjustment, left right. మీకు ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఈ సీట్లో కూడా ఎయిర్ బ్యాగ్ వస్తుంది, చూసుకోవచ్చు. సీట్లో కూడా ఎయిర్ బ్యాగు మొత్తం ఇటు నాలుగు అటు నాలుగు వస్తాయి. ఇది వచ్చేసి ఆడియో కంట్రోలు, ఇది వచ్చేసి cruise control, music, inbuilt music system, auto climate AC, 5 speed manual gear చూసుకోవచ్చు. మీకు ఒకసారి రీడింగ్ మర్చిపోయినా రీడింగ్ కూడా చూపిస్తా. రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, 1,07,000 చిల్లర తిరిగిందండి. Mahindra music system. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. W8 the XUV 500 W8 vehicle అండి, డీజిల్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా 4 నుంచి 5 లక్షల వరకు లోన్ కూడా మేమే చేయించిస్తామండి. TG vehicle అండి, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు లోన్ మాత్రం తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ మేమే చేయించిస్తామండి. మీరు మీ సిబిల్ బరాబర్ ఉంటే 4 నుంచి 5 లక్షల లోన్ కూడా అవుతుందండి. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ చేయించిస్తామండి. మీ ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసి 2014 మోడలు W8 vehicle అండి, XUV 500. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి లోన్ మాత్రం అవైలబుల్ ఉందండి. కేవలం 6,20,000 చెప్తాను, ఈ 6,20,000 రూపాయలు చెప్తానండి. ఇది కూడా ఫిక్స్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అన్నది నచ్చితే రేట్ అన్నది కొద్దిగానైతే ఉంటుందండి, మీరు మాట్లాడవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి <clears throat> Manoj కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ ఎవరైనా అమ్మాలనుకుంటే కూడా మా దగ్గర తీసుకురండి. మీ అనుకున్న రేటుకు మా ఛానల్లో పెట్టి మేము అమ్మిస్తామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, చెక్ చేసుకోరి, మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకోండి. Okay friends, right.